ప్రజలనే శ్రీకృష్ణుడి అండ ఉన్న అర్జునుడి మీ బిడ్డ చేసిన మంచి మీద ఆ దేవుడి మీద నమ్మకం ఉంది కాబట్టి అర్జునుడి మీద ఒక బాణం వేసినంత మాత్రాన కురుక్షేత్ర సమరూ కురుక్షేత్ర యుద్ధాన్ని కౌరవులు గెలిచినట్టు కాదు ఒక బాణం వేసినంత వేసినంత మాత్రానా జగన్ మీద ఒక రాయి విసిరినంత మాత్రానా జగన్ మీద ఒక రాయి విసిరినంత మాత్రానా జరగబోయే ఎన్నికల కురుక్షేత్రంలో ఆ దుష్ట చతుష్టయం ఓటమిని ఆ పెద్దందారుల ఓటమిని మన పేదల ప్రభుత్వం గెలుపును ఎవ్వరూ ఆపలేరు